ఇందిరా మహిళా శక్తి పథకం మహిళల ఆర్థిక స్వావలంబన, స్వయం సమృద్ధికి దోహదపడుతుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా వెలుగు స్వయం స్వశక్తి సంఘం వారి ఆధ్వర్యంలో మూడు లక్షల బ్యాంకు రుణంతో శ్రీ లక్ష్మీ నరసింహ ఈవెంట్ మేనేజ్మెంట్ ఏర్పాటు చేయగా, మర్రిగడ్డ గ్రామంలో మణిదీప స్వయం స్వశక్తి సంఘం వారి ఆధ్వర్యంలో ఎంటర్ప్రైజెస్ మూడు పాయింట్ ఐదు సున్నా లక్షలతో ఏర్పాటు చేయగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. అలాగే సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని సమీకృత కార్యాలయాల సముదాయంలో ఇందిరా మహిళా శక్తిలో భాగంగా మహిళా శక్తి క్యాంటీన్ ను బ్యాంక్ లోన్ మూడు లక్షలు, స్త్రీనిధి నుంచి రెండు లక్షలతో సుజాత లక్ష్మి కలిసి ఏర్పాటు చేయగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, సందీప్ కుమార్ ఝా, అదనపు కలెక్టర్ ఖీమియా నాయక్, డిఆర్డీఓ శేషాద్రితో కలిసి బుధవారం ప్రారంభించారు. అనంతరం జిల్లా కేంద్రంలోని సమీకృత కార్యాలయాల సముదాయంలోని క్యాంటీన్లో టీ, ఆహార పదార్థాలు కొనుగోలు చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, స్వయం సమృద్ధి సాధించాలనే సదుద్దేశంతో ఈ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలిపారు. మహిళలు పథకాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించారు. మిగతా వారికి ఆదర్శంగా నిలవాలని వివరించారు. పథకంలో భాగంగా జిల్లాలో మూడు యూనిట్లు ప్రారంభించుకోవడం అభినందనీయమన్నారు. రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేసే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని, ఏటా ఇరవై వేల కోట్లు వెచ్చించి బ్యాంకు ద్వారా వారి జీవన ఉపాధిని పెంపొందించే కార్యక్రమాన్ని చేపడుతూ మహిళా సాధికారత లక్ష్యంగా ముందుకు పోతున్నామని విప్ అన్నారు. జిల్లాలో ఇంచుమించు తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మహిళా సంఘాల్లోని ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది సభ్యులు ఉన్న వారిలో ఎవరైతే ఉపాధి పరిశ్రమలు పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నారో రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలో ఆరు వందల కోట్ల బ్యాంకు స్త్రీనిధి రుణాలు ఇప్పించేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. మహిళలకు ఉపాధి కోసం నూట ఇరవై ఐదు రకాల ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నామని తెలిపారు. మహిళా సంఘాల ద్వారా ఉపాధి అవకాశాలపై విస్తృత ప్రచారం చేయాలని అన్నారు.
కానీ ఇంట్లో అదే వాడుతాం నీది.
అందరికీ నమస్కారం. మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతిలో భాగంగా మా యొక్క షాప్ ఇనాగ్రేషన్కి వచ్చినందుకు ఎమ్మెల్యే సార్ గారికి, డిఆర్డిఓ సార్ గారికి మరియు ఇక్కడికి వచ్చినట్టు అందరి ఉన్నతాధికారులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఈ కార్యక్రమంలో భాగంగా మన మండలంలో గిఫ్ట్ ఆర్టికల్ లేనందున ప్రతి ఒక్క చిన్న ఫంక్షన్కి వేములవాడ పోయి గిఫ్ట్ తీసుకోవాల్సిన కారణం ఉంది కాబట్టి బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్ తీసుకొని గిఫ్ట్ ఆర్టికల్ ప్రారంభించడం జరిగింది. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు సార్.
ఎంత లోన్ తీసుకున్నావు చెప్పమ్మా, అమౌంట్ ఎంత తీసుకున్నావు?
బ్యాంక్ లోన్ తీసుకున్నాను, రెండు లక్షల యాభై వేలు బ్యాంక్ లోన్ తీసుకున్నాను.
అందరికీ నమస్కారాలు.
మర్రిగడ్డ గ్రామంలో, ఇప్పుడే జోగాపూర్ గ్రామంలో మేనేజ్మెంట్ ఈవెంట్ను ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలను మొట్టమొదటిగా ప్రారంభించుకొని, రెండోది మర్రిగడ్డలో గిఫ్ట్ ఆర్టికల్ సంబంధించినటువంటి షాపును మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇందిరా మహాలక్ష్మి ద్వారా ఈ ప్రభుత్వము, మన ప్రభుత్వము, ప్రజా ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరాలుగా మార్చడానికి ప్రతి ఏటా ఇరవై వేల కోట్లను వెచ్చించి బ్యాంకు రుణాల ద్వారా వారి వారి జీవనోపాధులు పెంపొందించే కార్యక్రమం, మహిళా సాధికారత, మహిళలను వ్యాపార రంగాల్లో కూడా ముందుకు తీసుకొని పోవడం కోసం చేసే కార్యక్రమంలో భాగంగా గతంలో కూడా మహిళా తల్లులు లక్షాధికారిగా చేయాలని చెప్పని ఆలోచన సంకల్పం ఆనాడు వైఎస్ రాజశేఖర గారిది అయితే పావుల వడ్డీకే రుణాలు ఇచ్చి ఆ తదుపరి వడ్డీ లేని రుణాలు కూడా ఇప్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ ఆనాడిదైతే. ఆ తర్వాత మహిళా సంఘాల గురించి ఆలోచన చేయని సందర్భంలో మీ ఆశీర్వాదంతో ఈరోజు మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా సాధికారతలో భాగంగా మహిళలను మరింత ముందుకు తీసుకొని పోవాలని చెప్పని రాజన్న సిరిసిల్ల జిల్లాలో డిఆర్డిఓ ఇప్పుడే శేషాద్రి గారు చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులు అధికారులు కూడా ఉన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇంచుమించు మహిళా సశక్తి సంఘాలు తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు, ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు మంది సభ్యులు ఉన్నటువంటి వారిని ఎవరైతే ఉపాధి పరిశ్రమలు పెట్టుకోవడానికి, చిరు వ్యాపారాలు పెట్టుకోవడానికి ముందుకు వచ్చే వారిని గుర్తించి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆరు వందల కోట్ల రూపాయలను వెచ్చించి వారికి బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించి, బయట ఏదైనా దుకాణం పెట్టుకుందాం అంటే బయట రెండు రూపాయలు మూడు రూపాయలు మిత్తి దొరికే పరిస్థితులలో ఆ మిత్తి కూడా ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఈరోజు ఆరు వందల కోట్లను ఈ జిల్లాలో వెచ్చించి ఈ విధంగా మహిళా సంఘాల ద్వారా ప్రోత్సహించేటువంటి కార్యక్రమంలో ఇంచుమించు నూట ఇరవై ఐదు సూక్ష్మ రుణాలకు సంబంధించి కిరాణా షాపే కానీ, హోటలే కానీ, పిండి గిర్నే కానీ, మిర్చి గిర్నే కానీ, లేదా ఏదంటే సెల్ పాయింటే కానీ, ఇంతకుముందు అక్కడ టెంట్ హౌస్ మేనేజ్మెంట్ ఈవెంట్, ఇక్కడ గిఫ్ట్ ఆర్టికల్, ఎవరి ఎవరి ప్రాంతాల్లో ఏ ఏ దుకాణం నడుస్తుందో వాటిని చెప్పినట్టయితే డిఆర్డిఓ గారి ద్వారా ఆ మహిళా తల్లి ఓ సంఘంలో సభ్యురాలే ఉంటే చాలు, వారికి ఈరోజు బ్యాంకుల ద్వారా మీ సంఘాల ద్వారా తీసుకునే రుణమే కాకుండా స్త్రీ నిధి ద్వారా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ఇందిరా మహాలక్ష్మి ద్వారా ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ఏవైతే ఇంచుమించు నూట ఇరవై ఐదు రకాల వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి దీన్ని దయచేసి రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి మహిళా తల్లులు ఉపయోగించుకొని ఆర్థికంగా ఎదగాలని చెప్పి సందర్భంగా నీకున్నటువంటి విజ్ఞప్తి చేస్తూ ఐదు వేల ఐదు వందల ఐదు ఈ సూక్ష్మ పరిశ్రమలు వ్యాపారాలు కేటాయిస్తే ఏకరూప దుస్తుల కుట్టు కుట్టు కేంద్రాలకు నలభై రెండు ప్రాంతాల్లో ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణ యూనిట్ కూడా ఉంది. మహిళా శక్తి క్యాంటీన్లు ఈ రోజే రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ లో ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. అదే ఈవెంట్ మేనేజ్మెంట్ ఇప్పుడే జోగాపూర్లో ఒకటి చేసుకుని రావడం జరిగింది. అదే మీ సేవ సెంటర్లు ఒక పది ఉన్నాయి, అది కొన్ని ప్రాంతాల్లో వాటిని కూడా మహిళా సంఘ సభ్యురాలకు ఇస్తా ఉన్నాం. సంచార వాహన చేపల కేంద్రం కూడా ఒకటి ఇవ్వడానికి కోసం మిల్క్ పార్లర్లు, పెరటి కోళ్ల పెంపకం ఇంచుమించు ఎనిమిది వందల యాభై రెండు యూనిట్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. కోడి పిల్లల పెంపకం కేంద్రం కూడా సుమారు పదమూడు ప్రాంతాల్లో, అదేవిధంగా పాడి పశువులను ఎవరైతే పెంపొందించుకోవడానికి ముందుకు వస్తారో పద్దెనిమిది వందల యూనిట్లు ఇవ్వడానికి కోసం కూడా అవకాశం ఉందన్నమాట. దాంతోపాటు ఆహార తయారీ యూనిట్ ఇంతకుముందు చెప్పినట్టు పిండి గిన్నె కానీ మిర్చి గిన్నె కానీ తయారు చేసుకోవడానికి కోసం కూడా అవకాశం ఉంది. వ్యవసాయ పనిముట్లు అద్దెకిచ్చే కార్యక్రమం ఈ విధంగా ఇది కూడా ఇప్పుడే నేను డిఆర్డిఓ ఆఫీసర్లు చెప్తా ఉన్నాను, వాట్సాప్ గ్రూపులలో మీరు నూట ఇరవై ఐదు వ్యాపారాలు చేసుకునే అవకాశం ఉందని మీరు గిట్ట మీ మీ మహిళా సంఘాల ద్వారా విస్తృతమైన ప్రచారం చేసినట్టయితే తప్పనిసరిగా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ కూడా మనం ఈరోజు ఇందిరా మహిళా శక్తి ద్వారా ఈ కార్యక్రమాలని మీరు ఏర్పాటు చేయాలని చెప్పిన సందర్భంగా నేను కోరుతూ.